నెక్స్ట్ డే మార్నింగ్ స్వప్న అందంగా రెడీ అయ్యి ఆ వ్యక్తి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే డోర్ బెల్ రింగ్ అవుతుంది. స్వప్న ఎంతో ఆతృతగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. తీరా చూస్తే,
మేడం, వాటర్ can ఎక్కడ పెట్టమంటారు?
ఓ నువ్వా? అక్కడ కిచెన్లో పెట్టేసి వెళ్ళు. తాను వెళ్ళిపోయాక డోర్ క్లోజ్ చేసి మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చుంటుంది. కాసేపటి తర్వాత మళ్ళీ డోర్ బెల్ శబ్దం విని ఎంతో ఆశతో పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఈసారి కొరియర్ బాయ్ వస్తాడు.
మేడం, మీకు కొరియర్ వచ్చింది, ప్లీజ్ ఇక్కడ సైన్ చేయండి.
మళ్ళీ నిస్పృహతో సైన్ చేసి కొరియర్ తీసుకుని డోరేసి వచ్చి సోఫాలో కూర్చుని ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి మనిషి, బొత్తిగా టైం సెన్సే లేదు, మార్నింగే వస్తానన్నాడు, ఇంతవరకు తన జాడే లేదు. పోనీ ఒకసారి కాల్ చేసి చూద్దాం. వద్దులే, మళ్ళీ తన ముందు చులకనైపోతాను. ఇంతలో మళ్ళీ డోర్ బెల్ రింగ్ అవుతుంది. అప్పుడు స్వప్న లేచి డోర్ వైపు వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈసారి ఎవరో పేపర్ వాడో పాలవాడో అని డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఒక వ్యక్తి తన చేతిలో ఒక పెద్ద ఫ్లవర్ బొకేతో కనిపిస్తాడు. ఆ చేతిలో ఫ్లవర్ బొకే పట్టుకున్న అతనితో స్వప్న ఇలా అంటుంది, ఏంటమ్మా నువ్వు పూలవాడివా?
No no, this is for you. నేను నిన్న night call, letters, morning meeting.
మీరు? ఓ I'm really sorry అండి, మార్నింగ్ నుంచి వాటర్ can అని కొరియర్ అని ఎవరో ఒకరు డోర్ బెల్ కొడుతూనే ఉన్నారు, అందుకే కాస్త కన్ఫ్యూజ్ అయ్యా.
ఇటు నుంచి ఇటే పంపించేస్తారా లేదా లోనికి రానిస్తారా?
సారీ మర్చిపోయాను, ప్లీజ్ లోపలికి రండి అంటూ ఆ వ్యక్తిని లోపలికి రమ్మంటుంది. డోర్ క్లోజ్ చేసి అతన్ని సోఫా దగ్గరికి తీసుకెళ్ళి, ప్లీజ్ కూర్చోండి.
అండి అక్కరలేదు, పేరు పెట్టి పిలిస్తే చాలు.
I'm sorry, నాకు మీ పేరు గుర్తుకు లేదు.
నేను నీకు రాసిన ప్రతి లెటర్లో నా పేరుంటుంది కదా, అలా ఎలా మర్చిపోయావు?
అది
ఓ, నిజానికి నా లెటర్స్ ఒక్కటి కూడా నువ్వు చదవలేదు కదూ?
అది మరేమో.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నా పేరు నేనే చెప్తాను. I'm Varun.
Varun, very nice name అండి.
Thanks.
So Varun, మీరు?
చెప్పాను కదా, అండి అక్కర్లేదు, నువ్వు అనే పిలవండి.
సారీ సారీ, నువ్వు ఓకేనా? నువ్వేం చేస్తుంటావు?
నీకు లెటర్స్ రాస్తూ ఉంటాను, వాటి రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఒకవేళ లెటర్స్ నుంచి తీరిక దొరికితే నీకు కాల్ చేసి నిన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటాను.
నేను అడిగింది నీ జాబ్ గురించి.
నేను జస్ట్ జోక్ చేస్తున్నానంతే. నాకు ఒక ఫార్మసీ కంపెనీ ఉంది, మేము హెల్త్ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటాం.
Wow, that's great.
Thanks.
Okay, so నువ్వు కాఫీ తాగుతావా?
తాగుతాను.
అయితే ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయి, ఇప్పుడే చిటికలో పెట్టుకుని తీసుకొస్తాను.
నీకు అభ్యంతరం లేకుంటే నేను నీతో రావచ్చా? నేను కాఫీ అద్భుతంగా పెడతానని బయట మంచి టాక్ ఉంది.
తప్పకుండా, నాతో రా, కిచెన్ చూపిస్తా అంటూ ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి ఏదో టెన్షన్లో ఉన్నావు? నేను వచ్చి నిన్నేమీ ఇబ్బంది పెట్టట్లేదు కదా?
అబ్బే, అలాంటిదేం లేదు. ఈరోజు నా మూవీ రిలీజ్ అవుతుంది. ఇది హిట్ అయితేనే నా నెక్స్ట్ సినిమా ఓకే అవుతుంది. అందుకే చాలా టెన్షన్గా ఉంది.
నువ్వు అలా టెన్షన్ అవ్వకు. నువ్వు నీ వర్క్ని సిన్సియర్గా చేశావు, దాంట్లో నీ బెస్ట్ ఇచ్చావు. మరి ఇంకెందుకు టెన్షన్? నువ్వు కంగారు పడకు. నేను ఇక్కడే ఉన్నాను కదా, ఏం జరిగినా చూసుకుందాం. అంతా మంచి జరుగుతుంది.
Thank you Varun. నీతో మాట్లాడాక ఇప్పుడు నాకు కొంచెం టెన్షన్ తగ్గింది. నువ్వు ఇంత మంచి వాడివని తెలియక నేను ఇన్ని రోజులు దూరం పెట్టాను. I'm really sorry. ఇంతలో స్వప్నకు తన డైరెక్టర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. తాను కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా అంటుంది. హలో సుందరం గారు, గుడ్ మార్నింగ్. మన సినిమా టాక్ ఎలా ఉంది?
మేడం, కంగ్రాచులేషన్స్. మన సినిమాకి హిట్ టాక్ వచ్చింది. మీ యాక్టింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అని క్రిటిక్స్ అందరూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మీకింకా తిరుగులేదంతే. నా మాట నమ్మండి.
Thank you సుందరం గారు, thank you very much.
మీ తర్వాత సినిమాకి కూడా ప్రొడ్యూసర్ గారు ఓకే చెప్పేశారు. మీరిక నిశ్చింతగా ఉండండి.
అవునా, నేను నమ్మలేకపోతున్నాను. చాలా మంచి శుభవార్త చెప్పారు సుందరం గారు.
వచ్చే వారం నుండి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. నేను షెడ్యూల్ రెడీ చేసి మీకు కబురు చేస్తాను. అంతవరకు ఈ సక్సెస్ని ఎంజాయ్ చేయండి. నేనుంటాను, అవతల ప్రెస్ మీట్ ఉంది.
అలాగే అండి, తప్పకుండా. నేను వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి ఎంతో సంతోషపడుతూ వరుణ్కి ఆ విషయం చెబుతుంది. అప్పుడు వరుణ్ ఇలా అంటాడు.
కంగ్రాట్స్ స్వప్న, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు.
Thank you very much Varun, this means a lot to me.
So మొత్తానికి నీ కల నెరవేరింది. ఇప్పుడైనా నా గురించి కొంచెం ఆలోచిస్తావా?
ఆలోచించొచ్చు, కానీ
ఇంకా కానీ ఏంటి?
ఇప్పుడే కదా కలిసాం. మనం కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేద్దాం, ఆ తర్వాత చూద్దాం
నేను ఇంతలా నిన్ను బ్రతిమలాడుతున్నానని కదా నువ్వింత బెట్టు చేస్తున్నావు. అయినా అడుక్కునేవాడికి దొరికింది ప్రసాదం. ఏం చేస్తాం, అలాగే కానిద్దాం
అని అంటాడు వరుణ్. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ చాలా సన్నిహితంగా ఉంటారు. అతన్ని కలిసిన తర్వాత స్వప్నకు సమయమే తెలియదు. ఎక్కువ సమయం వరుణ్ తోటే గడుపుతూ ఉంటుంది. వరుణ్ తనని ఒక మహారాణిలా చూసుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మరింత దగ్గరవుతారు. ఇదిలా ఉండగా ఒకరోజు వరుణ్ స్వప్నని నైట్ డ్రైవ్కి తీసుకెళ్తాడు. అలా సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళాక అక్కడ ఒక దగ్గర కార్ పార్క్ చేసి ఒక కొండ చివర అంచుపై ఇద్దరూ నిల్చొని ఆకాశంలో చందమామని చూస్తూ ఉంటారు. ఇంతలో వరుణ్ తన పాకెట్లో నుంచి ఒక రింగ్ తీసి స్వప్న ముందు ఒక మోకాలిపై కూర్చొని ఇలా అంటాడు.
నిన్ను చూసిన క్షణాన పుట్టి, నిన్ను కలుసుకోవాలనే కోరికలో పెరిగి, నీ నిరీక్షణలో ఆవిరై, నీ రాకతో నింగికెగిసి మబ్బులా మారి, నీతో జతకలిసేందుకు, నీపై కురిసేందుకు వేచి ఉంది ఈ వరుణజల్లు
అని ఒక కవిత్వం చెప్పి స్వప్నకు ప్రపోజ్ చేస్తాడు. తాను ఎంతో సంతోషపడుతూ ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఇద్దరూ ఒకరి చేయి ఒకరు పట్టుకుని కార్ బానెట్పై కూర్చొని ఉండగా స్వప్నకి కాల్ వస్తుంది. స్వప్న కాల్ లిఫ్ట్ చేసి హలో అనగాని అవతలి వ్యక్తి ఇలా అంటాడు.
మేడం, నేను సుందరం గారి మేనేజర్ ప్రకాష్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి ప్రకాష్, ఏంటి విషయం?
మేడం, నిన్న మన మూవీలో కొత్త హీరోయిన్ కోసం సెలక్షన్స్ జరిగాయి. ఎవరో ఒక కొత్త అమ్మాయిని సెలెక్ట్ చేశారు డైరెక్టర్ గారు. ఆ విషయం మీకు చెబుదామని నిన్న చాలాసార్లు కాల్ చేశాను. కానీ మీ ఫోన్ not reachable అని వస్తుంది. మీరేమో షూటింగ్కి కూడా రాలేదు. బహుశా మిమ్మల్ని మూవీలో నుంచి తీసేశారేమో అని అనుమానంతో సార్కు తెలియకుండా మీకు కాల్ చేస్తున్నాను. ఈ విషయం మీతో చెప్పానని డైరెక్టర్ గారితో చెప్పకండి. నా ఉద్యోగం పోతుంది. ఉంటాను మేడం.
అప్పుడే స్వప్నకు షూటింగ్ గురించి గుర్తొస్తుంది. వరుణ్తో కలిసి ఉండటం వల్ల షూటింగ్ విషయం మర్చిపోయానని, అందుకే తనకు ఆ అవకాశం పోయిందని అనుకుంటూ కింద పడి ఏడుస్తుంది స్వప్న. అప్పుడు తనని ఓదార్చడానికి వరుణ్ తన దగ్గరకు వచ్చి తన భుజంపై చేయి వేసి,
ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? Come on, please get up. ఏమైందో నాతో చెప్పు. ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను హెల్ప్ చేస్తాను కదా.
ముందు చేయి తీరా.
ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు నా మీద అరుస్తున్నావు? ఏం జరిగింది?
ఎస్, నాకు పిచ్చి పట్టింది. దానికి కారణం నువ్వే.
అసలేం జరిగింది నాకు చెప్పు.
నో, నా దగ్గరికి రావద్దు. నీ వల్లే నా మూవీ అవకాశం పోయింది. నీ వల్లే నా కల చెదిరిపోయింది. నేనందుకే ఈ ప్రేమ గీమ వద్దనుకున్నాను. ఏవో మాయమాటలు చెప్పి నా దృష్టిని మళ్లించావు.
స్వప్న, స్వప్న, ప్లీజ్ నేను చెప్పేది విను.
ఏంట్రా ఇంక నువ్వు చెప్పేది నేను వినేది? నా లైఫ్లోకి ఎందుకొచ్చావు? నా కలని, నా కెరీర్ని ఎందుకు పాడు చేశావు?
స్వప్న, నేను చెప్పేది విను. నేను ఎందుకు అలా చేస్తాను? I love you so much.
But I hate you now and forever. పో, వెళ్ళిపో నా ముందు నుంచి.
ప్లీజ్ అలా అనకు. Really I love you. నీకోసం నేనేమైనా చేయడానికి రెడీ. నన్ను ప్రేమించట్లేదని మాత్రం అనకు.
నా కోసం ఏమైనా చేస్తావా?
అవును, చెప్పు ఏం చేయాలో.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే నీ మొహాన్ని నాకు ఇంకెప్పుడు కనబడనివ్వకు. నా నుండి దూరంగా వెళ్ళిపో. నువ్వు గాని లేదా నీ గొంతు గాని నాకు మళ్ళీ ఇంకోసారి కనపడినా వినపడినా నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను. జస్ట్ గో టు హెల్ అని చెప్పి ఏడుస్తూ పరిగెత్తి వెళ్ళిపోతుంది. అలా వచ్చి ఇంట్లో తన రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని ఆ డోర్కి ఆనుకుని కిందకి జారుతూ బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆ బాధతో తను ఇంట్లో నుంచి బయటకి రాకుండా ఎవ్వర్నీ కలవకుండా ఒక్కతే బాధపడుతూ ఉంటుంది. ఇలా ఒక నెల రోజులు గడుస్తాయి. ఒకరోజు ఉదయాన్నే ఫోన్ రింగ్ వినిపిస్తుంది. అది విన్న స్వప్న మెల్లిగా లేచి ఫోన్ చూస్తుంది. ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, డైరెక్టర్ సుందరం.